Hi friends, welcome to my channel. ఇకపోతే భూమికి గగనిక నక్షత్రతో ముద్దు పెట్టుకున్నాడని తెలిసి చాలా కోపంగా తను గగన్ని వెతుక్కుంటూ వచ్చేస్తుంది. అప్పటికే గగన్ భూమి కోసం వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. గగన్ బుగ్గ మీద లిప్స్టిక్ మార్కని చూసి, ఏంటిది ఒకసారి అద్దంలో చూసుకోండి అనగానే గగనిక అద్దంలో చూసి షాక్ అయిపోతాడు. ఓహో, అందుక అందరూ నన్ను చూసి నవ్వేది అనగానే, నవ్వక ఏం చేయమంటారు, నవ్వక ఏం చేయమంటారు చెప్పండి, అయినా మీకు కొంచెం కూడా సిగ్గులేదా, అయినా మీరు నక్షత్రతో ముద్దు పెట్టించుకుంటారా అని అడుగుతూ ఉంటే వెంటనే గగన్ ఇలా అంటూ ఉంటాడు, అవును తను ముద్దు పెట్టింది, కానీ నన్ను లోపలికి లాక్కెళ్ళి బెడ్పై పడేసి అనగానే, అయ్యో నాకు చెప్పకండి, అయినా మీరు అది ముద్దు పెడుతుంటే అలా చూస్తూ ఊరుకుంటారా, అయినా తనని పక్కకు నెట్టేసి మీరు బయటకు రావాలని మీకు తెలియదా అని అడుగుతూ ఉంటే, అయినా ఎందుకు రావాలి అని అంటూ ఉంటాడు గగన్. ఎందుకు రావాలా, మీకు కొంచెం కూడా అర్థం కావట్లేదా, అయినా మిమ్మల్ని ఏం లాభం లేండి అని ఈ విధంగా అంటూ ఉంటుంది. భూమికి నిజంగా నా మీద ప్రేమ లేకపోతే ఇంత కోపం ఎందుకు వస్తుంది అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు గగన్. ఇక వెంటనే అపూర్వ దగ్గరికి గోరింటాకు సుజాత వెళ్ళి ఈ విధంగా అంటూ ఉంటుంది, అమ్మాయి వాడు సామాన్యుడు కాదమ్మాయి, నేను జ్యూస్ తీసుకొని వెళ్ళానా, అప్పటికే ఇంకా వాడు ఏమన్నాడో తెలుసా, ఈ జ్యూస్లో ఫ్రూట్స్తో పాటు ఏం కలిపారు అని అడిగాడు. ఏం కలపలేదు అని చెప్పినా కూడా ఆ జ్యూస్ నువ్వు తాగుతావా లేదా సీఎం గారికి ఇవ్వమంటావా అని చెప్పి బెదిరించాడమ్మాయి. ఒకవేళ సీఎం గారు ఆ జ్యూస్ తాగి ఇక్కడ ఇబ్బంది పడితే అల్లుడు గారు మర్యాదలో తేడా వచ్చినందుకు మన అందరినీ కూడా చంపేస్తాడేమోనని భయమేసి ఇక ఏం చేయాలో అర్థం కాక ఇక ఆ జ్యూస్ను గడగడ నేనే తాగేశానమ్మాయి అని అనగానే, ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారని ఇప్పటివరకు ఏదో మాట్లాడావు అనగానే, అందుకే కదా నేను జ్యూస్ ఐడియా ఇచ్చి ఆ జ్యూస్ ఐడియాకి నేనే బలైపోయాను, అమ్మో మళ్ళీ వస్తానమ్మాయి అని చెప్పేసి మళ్ళీ కూడా గోరింటకు సుజాత పరుగులు పెట్టుకుంటూ వెళ్తుంది. ఇకపోతే అపూర్వ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఈ నక్షత్రకు ఎంత చెప్పినా సిగ్గులేదు, వాడిని బర్త్డే పార్టీకి ఎందుకు పిలిచావని అడిగితే ఏదో ఒక కారణం చెప్పింది, తర్వాత వాడిని గదిలోకి ఎందుకు లాక్కెళ్ళాలి అని ఈ విధంగా చాలా కంగారు పడిపోతూ నక్షత్ర గదిలోనికి వెళ్తుంది అపూర్వ. నక్షత్ర ఏం చేస్తున్నావో నీకు కొంచెమన్నా అర్థమవుతుందా అనగానే, నేనేం చేశాను మమ్మీ అని అంటూ ఉంటే, ఏం చేశానని అడుగుతున్నావా, నీకు కొంచెం కూడా బుద్ధి లేదా అని అడుగుతూ ఉంటే, అయ్యో మమ్మీ ఎందుకు అలా మాట్లాడుతున్నావు, అయినా నేనేం తప్పు చేశాను అని అడుగుతూ ఉంటే, అదే కదా నేను అడిగేది, నువ్వు చేసిన తప్పు కూడా నీకు తెలుసుకోలేనంత ఇదిగా అయిపోయావన్నమాట అనగానే, అయ్యో మమ్మీ ఏమంటున్నావు అని అంటూ ఉంటే, అది ఆ గగన్ గారిని బర్త్డే పార్టీకి పిలిచినందుకే నీ మీద కోపంతో రగిలిపోతున్నాను. ఆ విషయం మీ నాన్నకి తెలిస్తే చంపేస్తాడని కూడా చెప్పాను కదా. అయినా నువ్వు కొంచెం కూడా భయం లేకుండా ఆ గగన్ గారిని గదిలోకి లాగి లాగడమే కాకుండా వాడికి బుగ్గ మీద ముద్దులు కూడా పెట్టావా అని అనగానే, అయ్యో మమ్మీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, నేను మాట్లాడేది నిజమని నాకు తెలుసు బేబీ అని అంటూ ఉంటుంది అపూర్వ. అయ్యో లేదు మమ్మీ, నీకెవరు చెప్పారు? అయినా గగన్ని నేను లోపలికి పిలవడం ఏంటి, అది కూడా లాక్కెళ్ళి ముద్దు పెట్టడం ఏంటి అని అంటూ ఉంటే వెంటనే గోరింటాకు సుజాత వచ్చి, ఏంటమ్మాయి నా కళ్ళతో నేను చూడలేదనుకున్నావా? ఆ గగన్ గన్ని నువ్వు గదిలోకి లాక్కెళ్ళడం, వాడిని బెడ్పై పడేసి నువ్వు వాడి మీద పడి వాడికి ముద్దులు పెట్టడం, వాడు గదిలో నుంచి తప్పించుకొని రావడం, ఇదంతా నేను చూడలేదా ఏంటి అనగానే, అయ్యో బామ్మ అని అంటూ ఉంటే, నేను నీకు బామ్మనా అని అంటూ ఉంటే, కాదమ్మమ్మ అని అంటూ ఉంటుంది. మళ్ళీ అమ్మమ్మ అంటున్నావు అనగానే, మరి అందుకే కదా నీకు కొంచెం కూడా చూపు మందగించింది అనుకుంటా, గగన్ బావని నేనెందుకు లోపలికి పిలుస్తాను అనగానే, చూసావా అమ్మాయి గగన్ని బావ అని పిలుస్తుంది అనగానే, వాడిని బావ అని ఎందుకు పిలుస్తున్నావే అని అంటూ ఉంటే, మీరా అత్తయ్య కృష్ణప్రసాద్ మామయ్య ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు చెర్రీ ఇక నాకు బావ అయినప్పుడు గగన్ కూడా బావే అవుతాడు కదా మమ్మీ అని చెప్పి అనగానే, ఈ లాజిక్స్ నా దగ్గర మాట్లాడకు, అయినా ఇప్పుడు ఆ గగన్ గాడు ఇక నీ మీద ఏదో ఒక కంప్లైంట్ రాకుండా వాడు ఫండ్స్ ఇచ్చి మరీ సీఎంతో కలిసి బర్త్డే పార్టీకి వచ్చాడు. కానీ లేకపోతే వాడు డైరెక్ట్గా బర్త్డే పార్టీకి వచ్చి ఉంటే ఖచ్చితంగా నీ పేరు చెప్పి ఉంటే ఈ పాటికి నీ ఫోటోకి దండ పడేది అనగానే, కరెక్ట్గా చెప్పావు అపూర్వ అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక నక్షత్ర చాలా సైలెంట్గా ఉండిపోతుంది. ఇకపోతే భూమి గదిలో గగన్ని బాగా తిడుతూ ఉంటుంది కదా, అయినా మీరు ఎందుకు ఇలా చేశారు, అయినా అది బర్త్డే పార్టీకి పిలిచినప్పుడే వద్దని చెప్పాను, అయినా కూడా నా మాట వినకుండా బర్త్డే పార్టీకి వచ్చారు వచ్చారు సరే, అయినా మీరు అది లోపలికి పిలిస్తే వెళ్ళడం ఏంటి అని అడుగుతూ ఉంటే, తను లోపలికి పిలిస్తే నేనెందుకు వెళ్తాను, తను నన్ను లోపలికి లాగేసింది, బెడ్పై పడేసింది అనగానే, తను మిమ్మల్ని బెడ్పై పడేసి బుగ్గ మీద ముద్దు పెడుతున్నా మీకు సిగ్గుగా లేదా అని అంటూ ఉంటే, సిగ్గెందుకు ముద్దు పెట్టడానికి బొగ్గు ఉండాలి కానీ అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇలా మాట్లాడటానికి కొంచెం కూడా మీకు ఇది లేదా అని అంటూ ఉంటుంది భూమి. అవును, నేను ప్రేమించిన అమ్మాయి నాకు ఎలాగో I love you చెప్పదు, నాకు ముద్దు పెట్టదు, అలాంటిది నన్ను ప్రేమించే అమ్మాయి నాకు ముద్దు పెట్టడంలో తప్పేముంది అని అంటూ ఉంటే, మీరు తనని ప్రేమిస్తున్నారా? లేదు కదా, తను మిమ్మల్ని ప్రేమిస్తుంది, మీరు నన్ను ప్రేమిస్తున్నారు, నేను మిమ్మల్ని అనగానే, చెప్పు భూమి చెప్పు, నీ మనసులో నేనున్నానని తెలుసు భూమి, చెప్తావా చెప్పవా అని గగన్ అంటూ ఉంటాడు. అయినా కూడా భూమి ఇక చెప్పకుండా అటువైపు తిరుగుతుంది. చెప్తావా చెప్పవా అని చెప్పి భూమి దగ్గరికి వస్తూ ఉంటాడు గగన్. ఈలోపు శరత్చంద్ర అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఈ గగన్ గాడు ఎక్కడికి వెళ్ళాడు, భూమి కూడా కనిపించట్లేదు. కొంప తీసి నా కూతుర్ని డిస్టర్బ్ చేయడానికి వెళ్ళాడా అని అటు ఇటు చూస్తూ సీఎం గారు వన్ మినిట్ అని చెప్పేసి శరత్చంద్ర ఇక భూమి కోసమని వస్తాడు. భూమి అని చెప్పి డోర్ కొట్టగానే అమ్మో నాన్న డోర్ కొడుతున్నాడు అని అనగానే గగన్ షాక్ అయిపోతాడు. వెంటనే ఇక అమ్మ భూమి డోర్ తీయమ్మా అనగానే వెంటనే డోర్ షట్న దాక్కుంటారు భూమి అలాగే గగన్. డోర్ నెట్టగానే భూమి ఇక గగన్ మీద పడిపోతుంది. ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. గదంతా కూడా చూసి శరత్చంద్ర వెళ్ళిపోతాడు. భూమి ఇక గగన్ని హత్తుకుని అలానే ఉంటుంది. నువ్వు ప్రేమించానని చెప్పకపోయినా నీ మనసులో నేనున్నానని నాకు తెలుసు భూమి. నీ కళ్ళల్లో నా మీద ప్రేమ కనిపిస్తుంది. ఒక అమ్మాయి నాకు ముద్దు పెట్టింది అంటేనే నువ్వు తట్టుకోలేకపోతున్నావు అని అంటూ ఉంటే అది నేను చెప్పలేదు కదా అని భూమి అంటూ ఉంటే నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, అయినా ఇంకా నన్ను పట్టుకునే ఉన్నావు చూడు అనగానే గగన్ని పట్టుకున్నది కదా వెదిలిచ్చి వెంటనే పక్కకి వచ్చేసి నవ్వుతూ ఉంటుంది. నీ మనసులో నేనున్నానని నాకు తెలుసు భూమి అని చెప్పి అనగానే భూమి ఇక సిగ్గుపడుతూ బయటకు పరిగెత్తడంతో అప్పుడే కృష్ణప్రసాద్ వస్తాడు. ఏంటమ్మా భూమి మళ్ళీ ఏదన్నా డ్రీమ్స్లోకి వెళ్ళావా అనగానే డ్రీమ్స్లోకి వెళ్ళలేదు మామయ్య గారు అని ఈ విధంగా అంటూ ఉంటుంది. అంటే మా వాడు నిన్ను గదిలోకి లాగేశాడా ఏంటి అనగానే అయ్యో లేదు మామయ్య గారు నేనే గదిలోకి లాగేశాను అని అంటూ ఉంటే అమ్మో అవునా, అయితే కథ చాలా దూరం వెళ్ళిందే అనగానే నక్షత్రం గగన్ గారికి ముద్దు పెట్టింది మామయ్య అని అంటూ ఉంటే అప్పటిదాకా నువ్వేం చేస్తున్నావమ్మా అని చెప్పి అనగానే ఏం చేస్తాను మామయ్య చూస్తూ ఊరుకోవడం తప్ప అని చెప్పి భూమి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. సరేనమ్మా శరత్చంద్ర గారు నిన్ను వెతుకుతున్నారు వెళ్ళు అనగానే సరే మామయ్య అని చెప్పేసి.